అండి.
మంచి స్టాండర్డ్ క్వాలిటీ ఉంటుందండి.
ఓకే.
కౌంట్ కూడా నైస్గా ఉంటుంది, మంచి స్టాండర్డ్ క్వాలిటీ. పళ్ళు సింపుల్గా లైన్స్ వస్తుంది. చిన్న బార్డర్ హై డిమాండ్ ఉంటాయండి. టెంపుల్ బార్డర్ వస్తుంది. సొంత మగ్గాలు, నైస్ క్వాలిటీ, 100% గ్యారంటీ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ.
ఓకే అండి. గద్వాల్ పట్టునా అండి, కాటన్ అండి ఇది?
పట్టు బార్డర్లో మధ్యలో ప్యూర్ కాటన్ వస్తుందండి, పట్టు బార్డర్ వస్తుంది.
ఓకే అండి. శారీ కాటన్లో ఉంటుంది, బార్డరు
శారీ 100% కాటన్ బార్డర్, పట్టు బార్డర్, పట్టు పళ్ళు వస్తుంది.
పట్టు బార్డరు.
పళ్ళు కలర్ యాష్ వచ్చింది. Blouse ash blouse.
okay అండి. Okay.
Sari colour వచ్చేసి ఈ విధంగా మెహందీ కలర్కి యాష్ బార్డర్ అండి.
ఓకే అండి.
మంచి కాంబినేషన్ అండి, చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్, మంచి కలర్ కాంబినేషన్.
మెహందీ కలర్కి యాష్ బార్డరు.
మంచి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నామండి, మిస్ చేయొద్దండి.
ఓకే అండి.
ఇది మంచి మెజెంటా కలర్లో 500 మాత్రమే. ఇది థ్రెడ్ బుట్ట, Pochampally border,
okay.
thread border, thread బుట్ట, పోచంపల్లి బార్డరు. ఇది కూడా 500.
ఓకే అండి. అన్నీ బెంగాలీ కాటనే కదండి ఇవన్నీ?
అన్ని బెంగాలీ కాటన్ అండి ఈసారి. నమస్తే అండి, welcome to Aishwarya Gadwal Saree House. ఈరోజు ఒక కొత్త వీడియో అండి. మేజర్గా బెంగాలీ కాటను, గద్వాలు స్మాల్ బార్డరు, మళ్ళీ పట్టు వెరైటీస్ చూపించడం జరుగుతుంది.
ఓకే అండి. ఓకే.
స్టార్టింగ్ రేంజ్ 500 అండి.
ఓకే అండి.
సో పట్టు వెరైటీస్ రెండు రకాలు ఉన్నాయి మనకి, 4,500లో, మళ్ళీ 5,500లో.
ఓకే.
గద్వాల్ కాటన్ చిన్న బార్డర్ వచ్చేసి 2000 రేంజ్లో ఉంది.
ఓకే అండి.
ఇంకా
ఒక చీర కూడా షిప్పింగ్ చేస్తారు కదండి?
అవును, షిప్పింగ్ ఫ్రీ అండి. ఈ వీడియో ప్రకారం షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. ఈసారి మాత్రం షిప్పింగ్ 100% ఫ్రీ ఉంటుంది.
ఓకే అండి. స్టార్ట్ చేద్దామండి.
సో స్టార్ట్ చేద్దామండి. వెరైటీ ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ వస్తుంది, యూనిక్ వెరైటీస్ ఇవి.
ఓకే అండి. బెంగాలీ కాటన్ బుట్ట వెరైటీ.
బెంగాలీ కాటన్ ఓన్లీ 500 అండి. ఏదైనా 500 బెంగాలీ కాటన్లో. బ్లౌజ్ రాదు, ఇది 5.5 మీటర్స్ మాత్రం వస్తుంది శారీ.
ఓకే అండి.
సో ఈ శారీకి బుట్ట వచ్చిందండి, బుట్ట వెరైటీ, చిన్న బార్డరు, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుందండి.
ఓకే అండి. ప్రింటా థ్రెడ్ అండి ఇది?
ఇది బుట్ట, థ్రెడ్ బుట్ట అండి, వీవింగ్ బుట్ట, ఇది హ్యాండ్లూమ్ బుట్ట.
ఓకే.
ఓన్లీ 500 అండి. చిన్న బార్డర్ వచ్చింది.
అవునండి.
సో కలర్స్ లిమిటెడ్గా ఉంటాయి, తొందరగా ఎవరు తొందరగా తీసుకుంటే వాళ్ళకే ఉంటాయండి. సింగిల్ పీసెస్ ఉంటాయి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది.
ఓకే అండి. Limited stock. ఓకే.
ఇంకా చూద్దామండి, కలర్స్ చూద్దాం, వెరైటీస్. ఇది కూడా 500 అండి, బెంగాలీ కాటన్లో ప్లెయిన్.
ఓకే అండి.
శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ రాదు ఈ వెరైటీకి, బ్లౌజ్ రావు. ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది.
ఓకే అండి.
పళ్ళు వచ్చేసి సింపుల్ లైన్స్ వస్తుందండి, 500 రూపీస్ మాత్రమే.
ఓకే అండి.
సో ఏ శారీ అయినా బెంగాలీ కాటన్లో ప్రస్తుతానికి 500 అండి, ఓన్లీ 500 మాత్రమే. ఇది బుట్టా వెరైటీ.
ఓకే అండి.
సో ఇదైనా 500 మాత్రమే, ఓన్లీ 500. పళ్ళు కూడా మంచి గ్రాండ్గా ఇచ్చినారు.
ఓకే అండి.
మనకి శారీ అంతా ఈ విధంగా వస్తుంది, బుట్టా వస్తుంది. ఓన్లీ 500 అండి, మంచి ఆఫర్ రేట్ ప్రైస్ ఇది.
ఓకే.
నెక్స్ట్ చూద్దాం.
దీనికి గంజి అవసరమా అండి?
ఈ విధంగా. సో గంజి పట్టుకుంటుందండి, కంపల్సరీ ఏం కాదు, పట్టుకుంటుంది.
ఓకే.
గంజి స్టిఫ్నెస్ కావాలనుకుంటే గంజి వేసుకోవచ్చు. ఇది కూడా 500.
ఓకే అండి.
సింపుల్ పల్లో, ఈ విధంగా లైన్స్ పల్లో వచ్చింది. బుట్టా వెరైటీ ఇది.
ఓకే.
ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది, యూనిక్ డిజైన్స్ అండి. ఇది కూడా 500 మాత్రమే.
ఓకే అండి.
ఇంకా చూద్దాం. సో లోపల ఈ విధంగా ఉంది, డిఫరెంట్ వెరైటీ, డబల్ బార్డరు బుట్టా వెరైటీ.
డిఫరెంట్ డిజైన్ ఉందండి, డబల్ బార్డర్ లాగా.
ఇది కూడా 500 అండి, ఓన్లీ 500.
ఓకే అండి.
Red colour, maroon red,
okay.
ఈ విధంగా ఉంది, 500. ఇది ప్రింట్ అండి, ప్రింట్ వెరైటీ ఇది,
ఓకే అండి. ప్రింట్ రెడ్ బుట్ట కాదండి, printed variety.
printed Variety. So పళ్ళు ఈ విధంగా వచ్చింది.
Okay. ఓకే అండి.
ఇది కూడా ప్రింటెడ్లో అండి, Orange colour, dark orange.
okay. Okay అండి.
ఇది కూడా 500 మాత్రమే. ఎల్లో కలరు, ఇది వీవింగ్ థ్రెడ్ బుట్ట అండి, వీవింగ్ థ్రెడ్ బుట్ట 500 మాత్రమే.
ఓకే అండి. Temple border, gap border, temple border.
మంచి టెంపుల్ బార్డర్ వచ్చింది, పళ్ళు ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి. ఎవరైనా అడిగితే పిక్స్ షేర్ చేస్తారు కదండి?
పిక్ షేర్ చేస్తామండి, ఖచ్చితంగా షేర్ చేస్తాం. వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు.
ఓకే అండి.
ఎవరికైనా డౌట్ ఉంటే ఫోన్ కాల్ చేయండి, డైరెక్ట్గా ఫోన్ నెంబర్స్ ఉన్నాయి స్క్రీన్ మీద.
Okay.
So video call facility కూడా ఉంది. కొరియర్ కూడా ఫ్రీ కొరియర్ ఉంటుందండి. ఈ వీడియోకి మాత్రం కొరియర్ ఫ్రీ ఉంటుంది,
ఓకే అండి. ఓకే అండి. 500 తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
ఓకే అండి.
చూద్దాం, ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇది చూడండి, యాక్చువల్ మార్కెట్ ప్రైస్ 1200 అండి.
ఓకే.
సో ఏదైనా ఇది 500 అండి. ఈ వీడియోకి మాత్రం బెంగాలీ కాటన్ ఏదైనా 500 పెడుతున్నాం, ఓన్లీ 500.
ఓకే అండి. ఓకే అండి. ఇవి కూడా థ్రెడ్ బుట్ట కదండి?
థ్రెడ్ బుట్ట అండి, ఇది వీవింగ్ బుట్ట. ఇవంతా పోచంపల్లి డిజైన్ వీవింగ్ బుట్ట, ఓన్లీ 500 మాత్రమే.
ఓకే.
స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుందండి ఈ ఆఫరు, త్వరగా అయిపోతాయి ఇవి.
ఓకే అండి.
ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ మాదిరిగా ఉంటుంది. ఏదైనా 500 అండి. థ్రెడ్ బార్డర్, ఇది ప్రింట్ అండి, ప్రింట్ డిజైన్. సో పళ్ళు ఈ విధంగా వస్తుంది మనకి.
ఓకే.
అండి. ఇంకా నెక్స్ట్ చూద్దాం. రెడ్ కలర్, మంచి థ్రెడ్ బార్డర్ ఇచ్చినారండి. ప్లెయిన్ శారీ,
ఓకే అండి, పట్టు బార్డర్ లాగా ఉందండి చూడ్డానికి.
పట్టు బార్డర్ లాగుంది. ఓన్లీ 500 అండి ఇది కూడా.
ఓకే అండి.
చూడండి ఎంత రిచ్ లుక్ గ్రాండ్గా అనిపిస్తుందో.
ఓకే అండి, plain sari.
Plain sari, simple పళ్ళు లైన్స్.
ఓకే అండి.
ఇందులో బుట్టా వెరైటీ ఒకటి
ఓకే అండి, కలర్స్ ఏమున్నా డిజైన్ కొంచెం వేరే వేరే ఉందండి.
500 అండి ఇది కూడా.
సేమ్ 3-4 కలర్స్ ఉన్నాయండి. సేమ్ కలర్లో 3-4 శారీస్ ఉన్నాయి.
ఇది లైన్స్ వెరైటీ,
ఓకే అండి.
ఓన్లీ 500 అండి ఇది కూడా. Simple lines variety.
Okay
Colours చాలా ఉన్నాయండి, వెరైటీస్ చాలా ఉన్నాయి ఇందులో.
అండి.
ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ వెరైటీలో బుట్టా వెరైటీ. ఇదంతా వీవింగ్ బుట్ట అండి, హ్యాండ్ వీవింగ్ బుట్ట ఇదంతా.
ఓకే అండి. ఓకే.
మనకి థ్రెడ్ బార్డర్ వస్తుంది, థ్రెడ్ బార్డర్ థ్రెడ్ బుట్ట అండి.
ఓకే అండి,
ఓన్లీ 500 అండి, ఓన్లీ 500.
ఓన్లీ 500.
మంచి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నామండి, మిస్ చేయొద్దండి.
ఓకే అండి.
ఇది మంచి మెజెంటా కలర్లో 500 మాత్రమే. ఇది థ్రెడ్ బుట్ట, Pochampally border,
Okay,
thread border, thread బుట్ట, పోచంపల్లి బార్డరు. ఇది కూడా 500.
ఓకే అండి. అన్నీ బెంగాలీ కాటన్ కదండి ఇవన్నీ.
అన్ని బెంగాలీ కాటన్ అండి. ఈసారి ఈ కాటన్ అన్ని ఈసారి బెంగాలీ కాటన్ చూపించడం జరుగుతుంది.
ఓకే
మంచి వెరైటీ అండి. ఇది చూడండి, మంచి థ్రెడ్ వీవింగ్,
ఓకే అండి, కంప్లీట్గా ఉందండి.
మంచి కంప్లీట్. ఓన్లీ శారీ మాత్రమే, బ్లౌజ్ రాదు ఏ శారీ అయినా.
ఓకే అండి.
సో ఇది కూడా 500 మాత్రమే అండి. యాక్చువల్ ప్రైస్ ఇది 1200 పైనే ఉంటుంది, కానీ ఈసారి ఆఫర్ ప్రైస్ కింద అన్ని ఏదైనా కానీ 500కి ఇస్తున్నాము.
ఓకే అండి, ఆఫర్లో. ఓకే అండి.
త్వరగా అయిపోతాయి ఇవన్నీ, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి.
ఓకే అండి.
మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము. యాక్చువల్లీ ఈ వీవింగ్ బుట్ట వస్తేనే మనకి 800 1000 రేంజ్ ఉంటుందండి ఈజీగా.
అవునండి,
కానీ ఈ వీడియో ప్రకారం మనం ఓన్లీ 500కి ఇస్తున్నామండి.
అది ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ అండి, 100% ఫ్రీ షిప్పింగ్.
ఓకే అండి.
ఇది కూడా బుట్టా వెరైటీ, ఇది కూడా ఓన్లీ 500 అండి. చూడండి ఎంత మంచి మంచి కలర్స్.
ఓకే అండి, పళ్ళు చూద్దామండి.
పళ్ళు చూద్దాము, పళ్ళు ఈ విధంగా ఉంది.
ఓకే అండి.
Checks variety.
Okay అండి. ఇందులోనే చెక్స్ వెరైటీ.
పళ్ళు లైన్స్ పళ్ళు.
ఓకే.
శారీ అంతా ఈ విధంగా చెక్స్ థ్రెడ్ బార్డర్ వస్తుంది. ఇదైనా 500, ఓన్లీ 500 మాత్రమే.
ఓకే అండి.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఓకే.
ఇది కూడా డిఫరెంట్ వెరైటీ, ఇది కూడా 500 మాత్రమే.
ఓకే అండి.
ఇది మళ్ళీ డబల్ వచ్చింది ఈసారి.
ఓకే అండి. కొన్ని డబల్ కూడా ఉన్నాయి.
1 or 2 double వస్తాయి. ఇది చూడండి, మంచి లావెండర్ కలరు, చాలా రేర్ కలర్ అండి, ఇది దొరకదు అసలుకి. బార్డర్ కాంబినేషన్ కానీ మధ్యలో కానీ మంచి లావెండర్ కలర్ ఇచ్చినారు.
అవునండి, చాలా క్లాస్ లుక్ ఉందండి కలరు.
క్లాస్ లుక్. ఇదైనా 500 మాత్రమే. ఇది చూడండి, బెంగాలీ కాటన్లో సింపుల్గా జరీ బార్డరు, లైన్స్ పళ్ళు.
ఓకే అండి.
శారీ అంతా మనకి ప్లెయిన్ పింక్ కలర్ వచ్చిందండి.
ఓకే.
సింపుల్ జరీ బార్డర్లో ఈ విధంగా వచ్చింది. ఓన్లీ 500 మాత్రమే అండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మిస్ కావద్దండి.
ఓకే అండి.
మంచి ఆఫర్ ప్రైస్లో దొరుకుతున్నాయి. ఇది కూడా 500 మాత్రమే అండి.
ఓకే అండి.
ఓకే అండి, ప్రస్తుతానికి బెంగాలీ కాటన్ ఇంతే. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. గద్వాల్ చిన్న బార్డర్ అండి, పట్టు బార్డరు, పట్టు పళ్ళు, టెంపుల్ బార్డర్ అండి, చిన్న బార్డరు టెంపుల్ పళ్ళు.
ఓకే అండి. ఓకే.
ఒక్కసారి ఇది పళ్ళు చూద్దాము. 2000 అండి, ఇది ఓన్లీ 2000 మాత్రమే.
ఓకే అండి. కాస్ట్ 2000.
మంచి హై డిమాండ్ ఉన్న శారీస్ అండి ఇవి. చిన్న బార్డర్ రేర్గా దొరుకుతాయి, మావే సొంత మగ్గాలు ఇవి.
ఓకే అండి.
మంచి స్టాండర్డ్ క్వాలిటీ ఉంటుందండి.
ఓకే.
కౌంట్ కూడా నైస్గా ఉంటుంది, మంచి స్టాండర్డ్ క్వాలిటీ. పళ్ళు సింపుల్గా లైన్స్ వస్తుంది. చిన్న బార్డర్ హై డిమాండ్ ఉంటాయండి, టెంపుల్ బార్డర్ వస్తుంది. సొంత మగ్గాలు, నైస్ క్వాలిటీ, 100% గ్యారంటీ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ.
ఓకే అండి. గద్వాల్ పట్టునా అండి, కాటన్ అండి ఇది?
పట్టు బార్డర్లో మధ్యలో ప్యూర్ కాటన్ వస్తుందండి, పట్టు బార్డర్ వస్తుంది.
ఓకే అండి. శారీ కాటన్లో ఉంటుంది, బార్డరు
శారీ 100% కాటన్ బార్డర్, పట్టు బార్డర్, పట్టు పళ్ళు వస్తుంది,
పట్టు బార్డరు. ఓకే అండి. పట్టు మనకు కొంగు వస్తుంది.
కొంగు వస్తుంది. మంచి స్టాండర్డ్ క్వాలిటీ, ఓన్లీ 2000 మాత్రమే అండి.
ఓకే అండి.
కలర్స్ చూద్దాం ఇందులో ఇప్పుడు. ఇవి కూడా కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మిస్ కావద్దు. లాస్ట్ వరకు చూడండి. ఈ వెరైటీలో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ఓకే అండి. ఏదైనా 2000 అండి ఇది?
ఏదైనా 2000 అండి, ఫ్రీ షిప్పింగ్.
ఓకే.
కలర్స్ చూడండి, మంచి కలర్స్ ఉన్నాయి.
ఎవరన్నా విజిట్ చేయాల్సిన వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేయండి.
డైరెక్ట్గా విజిట్ చేయొచ్చండి.
పైన స్క్రీన్ పైన అడ్రస్ ఉంది.
Address, ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఓన్లీ 2000 అండి. చిన్న బార్డరు, చిన్న బార్డర్ హై డిమాండ్లో ఉన్న శారీస్ అండి.
ఓకే అండి.
కలర్స్ చూడండి, మంచి మంచి కలర్స్, లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వద్దు. దాదాపు 30 కలర్స్ దాకా ఉన్నాయి.
ఓకే అండి, క్వాలిటీ చూడొచ్చండి, బార్డర్ది చాలా బాగుందండి.
క్వాలిటీ మంచి నైస్ క్వాలిటీ అండి, మంచి quality, standard quality. Only 2000 అండి, చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టినాము. కలర్స్ చూడండి, A1 top colours ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి, ఎవరన్నా పెళ్ళిళ్ళ కోసం కానీ హోల్సేల్ ఇంటి దగ్గర అమ్మే వాళ్ళకి కానీ మీరు ప్రొవైడ్ చేస్తారండి?
హోల్సేల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా రావచ్చు, ఇంటి దగ్గర మనకి ఇంటి దగ్గర ఏమో డైరెక్ట్గా విజిట్ చేయండి, బల్క్ క్వాంటిటీ తీసుకోవచ్చండి.
బల్క్ క్వాంటిటీ తీసుకోవచ్చు కదండి?
డైరెక్ట్గా విజిట్ చేయండి,
లేదా ఏమన్నా ఆర్డర్ ఇస్తే సప్లై కూడా చేస్తారు కదండి?
ఆర్డర్ ఇస్తే సప్లై కూడా చేస్తాము.
100 శారీస్, 500 శారీస్.
ఎవరికైనా శారీస్ షోరూమ్లకు కానీ ఇంటి దగ్గర అమ్మే వాళ్ళకి కానీ అమ్మడానికి కూడా సప్లై చేస్తామండి. డైరెక్ట్గా రావచ్చు.
ఓకే అండి.
కలర్ కాంబినేషన్స్ చూడండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో టాప్ కాంబినేషన్స్ ఇవన్నీ, మంచి pastel colours. So border combination కానీ మధ్యలో కాంబినేషన్స్ కానీ మంచి రిచ్ లుక్ ఉన్న కాంబినేషన్స్ ఇవి.
ఓకే అండి, ఏమన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన వాట్సాప్ నెంబర్కి పెట్టొచ్చండి.
సో మనకి ఇన్ని కలర్స్ ఎక్కడ దొరకవండి, మేము డైరెక్ట్ సొంత మగ్గాలు కాబట్టి మీకు ఇన్ని కలర్స్ చూపించడం జరుగుతూ ఉంది.
లాస్ట్ వీడియో కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చిన్న బార్డర్ మంచి హై డిమాండ్గా ఉన్నాయి,
26,000 కంటే ఎక్కువ వ్యూస్ వచ్చాయండి.
వ్యూస్ మంచి మంచి వ్యూస్ వచ్చినాయి.
గద్వాల్ కాటన్ శారీస్ ఎవరన్నా చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఉంటుందండి, అక్కడ వెళ్ళి కూడా చూడొచ్చండి. ఆ శారీస్ కూడా మంచి కలెక్షన్ ఉందండి. పోయినసారిది కూడా
క్రీమ్ కలర్ చూడండి, క్రీమ్కి ఆరెంజ్ బార్డర్, ఎక్సలెంట్ కాంబినేషన్.
క్రీమ్ కలర్ ఎక్సలెంట్ ఉందండి. ఓకే అండి, మీరు పర్సనల్గా వచ్చి చూస్తే చాలా క్లియర్గా కనపడుతుందండి స్క్రీన్ కంటే.
అసలు combinations variety combinations, different combinations అండి.
ఓకే అండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి.
Highlight colours, highlight combinations.
Border designs కూడా కొంచెం వేరే వేరే ఉంటాయి కదండి.
అవునండి, బార్డర్ డిజైన్స్ వేరే వేరే ఉన్నాయి,
ఓకే అండి,
ఇంకా కూడా ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి, ఇంకొక 3-4 కలర్స్ ఉన్నాయి చూద్దాం.
చూడొచ్చండి, ఎక్సలెంట్ కలెక్షన్ ఉందండి మొత్తము.
సో ఏది రిపీట్ కాలేదండి, 30 కలర్స్ ఉన్నాయి, 30కి 30 డిఫరెంట్ కలర్స్, ఏది రిపీట్ కాలేదు.
ఓకే అండి.
చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో.
దాదాపు 30 to 35 colours ఉన్నాయండి. ఓకే అండి, ఇవి కలర్స్ దాదాపు 30-35 కలర్స్ దాకా ఉన్నాయి.
ఓకే అండి.
అంతే,
ఒక చీర కూడా కొరియర్ చేయడం జరుగుతుంది, అది ఫ్రీ షిప్పింగు.
ఒక్క చీర కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. ఫ్రీ కొరియర్ ఛార్జెస్ ఏముండవు, ఫ్రీ కొరియర్ ఉంటుందండి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ పట్టులో ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. పట్టులో అండి నెమలి బార్డరు, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి.
ఓకే అండి. ఓకే.
4500 అండి దీని ప్రైస్.
ఓకే అండి, కాస్ట్ 4500.
పళ్ళు కలర్ వచ్చి 4500. పళ్ళు కలర్ యాష్ వచ్చింది. Blouse ash blouse.
okay అండి. Okay.
Sari colour వచ్చేసి ఈ విధంగా మెహందీ కలర్కి యాష్ బార్డర్ అండి.
ఓకే అండి, మెహందీ కలర్కి యాష్ బార్డరు.
మంచి కాంబినేషన్ అండి, చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్, మంచి కలర్ కాంబినేషన్.
ఓకే అండి, జరీ వర్క్ కదండి మొత్తము.
అవునండి, జరీ నేతలో అండి, సిల్వర్ జరీ, మామూలు రెడ్ జరీ, సిల్వర్ జరీ రెండు కాంబినేషన్స్ ఇచ్చినారు.
ఓకే. ఓకే అండి.
మంచి సాఫ్ట్ క్వాలిటీ అండి పట్టులో, ఉప్పాడ పట్టులో అండి ఇవన్నీ.
ఉప్పాడ పట్టు అండి ఇది.
ఉప్పాడ పట్టులో 4500 అండి.
ఓకే.
చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టినాము. కలర్స్ చూడండి, మంచి మంచి కలర్స్ వచ్చినాయి. మెహందీ కలర్కి dark green border, bottle green.
Okay అండి.
సో పళ్ళు ఈ విధంగా వచ్చింది.
ఓకే.
శారీ కలర్ మంచి డార్క్ మెహందీకి డార్క్ గ్రీన్.
అవునండి.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది,
ఓకే అండి, మనకు బార్డర్ కలర్ వస్తుంది.
బార్డర్ కలర్ వస్తుంది.
ఓకే.
ఓన్లీ 4500 అండి. నెక్స్ట్ కలర్ చూద్దాం.
ఓకే అండి.
వైలెట్ అండి, మంచి వైలెట్కి మెజెంటా బార్డరు,
ఓకే, మనకు పళ్ళు కూడా మెజెంటా ఉంటుంది కదండి.
పళ్ళు కూడా మెజెంటా ఉంటుంది.
ఓకే అండి.
సో బ్లౌజ్ వచ్చేసి మెజెంటా బ్లౌజ్.
ఓకే.
కలర్ వచ్చేసి మంచి వైలెట్ బ్లూకి వైలెట్ బార్డర్.
అవునండి.
నెక్స్ట్ గ్రీన్ కలర్కి మెజెంటా బార్డర్. కాంబినేషన్ చూడండి, హైలైట్ కాంబినేషను,
అవునండి, ఎక్సలెంట్ గ్రాండ్ ఉందండి.
ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. మంచి థిక్ గ్రీన్కి మెజెంటా బార్డరు, చాలా రేర్ కాంబినేషన్ అండి. మెజెంటా బార్డర్ రాదు, రెడ్ బార్డర్ కానీ గులాబీ బార్డర్ వస్తాయి, మెజెంటా బార్డర్ ఇది.
ఓకే అండి.
పళ్ళు చూడండి, మంచి రిచ్ కాంబినేషన్.
నెమళ్ళు మనకు ఎక్కువ ఉంటాయండి మొత్తం లాస్ట్ వరకు,
మధ్యలో కొంచెం దూరంగా ఉంటాయండి, స్టార్టింగ్లో మనకి దగ్గర దగ్గరగా ఉంటాయి.
సగం నుంచి తగ్గుతాయి. ఓకే అండి.
ఓన్లీ 4500 అండి. నెక్స్ట్ కలర్ చూద్దాం, యాష్ కలర్.
ఓకే.
ఇదైనా 4500 అండి. యాష్ కలర్ మంచి కాంబినేషన్ అండి. యాష్కి మెజెంటా బార్డర్.
అవునండి, బాగుందండి.
అండి.
నెక్స్ట్ కలర్ చూద్దాం.
హైలైట్ అండి, నెమలి బుట్ట, పెద్ద బుట్టాస్ ఉన్నాయండి.
మంచి మంచి వాంటింగ్ శారీస్ అండి ఇవన్నీ. పళ్ళ చూడండి, పళ్ళకి మెహందీ గ్రీన్ ఇచ్చినారు పళ్ళ, డిఫరెంట్ కాంబినేషన్.
అవునండి.
మధ్యలో magenta colour, dark magenta. Only 4500 అండి.
ఓకే అండి.
సో ఈ వెరైటీస్లో ఇవి కలర్స్. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. లైట్ వెయిట్ ఉప్పాడ పట్టులో అండి, ఫుల్ బ్రోకెట్.
ఓకే అండి, లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు అండి ఇది.
ఉప్పాడ పట్టు లైట్ వెయిట్, మంచి ఫుల్ బ్రోకెట్ అండి.
ఓకే.
శారీ అంతా ఫుల్ డిజైన్ వస్తుంది, బార్డర్ డిజైన్ వస్తుంది, చిన్న బార్డర్ అండి, మంచి చిన్న బార్డర్, ఫుల్ రన్నింగ్లో ఉంటాయి.
ఓకే అండి, బుట్టాస్ కూడా చిన్న చిన్న బుట్టాస్ ఉన్నాయి. ఓకే అండి, చిన్న బార్డరు ఎక్సలెంట్ ఉందండి.
మంచి మెహందీ కలర్కి బ్లూ కలర్ బార్డర్ ఇచ్చినారు, IndiGo blue colour.
okay.
So మంచి పళ్ళు ఇచ్చినారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఈ విధంగా ప్లెయిన్ బార్డర్ కూడా వస్తుంది.
ఓకే అండి, బార్డర్తో ప్లేన్ ఉంటుంది. ఓకే.
సో దీని రేంజ్ వచ్చేసి 5500 అండి.
ఓకే అండి, 5500 cost.
Only 5500. Next colour చూద్దాము. మంచి గ్రీన్ కలర్ అండి.
ఓకే అండి.
గ్రీన్ కలర్కి డిఫరెంట్ కాంబినేషన్, ఉల్లి పొట్టు కలరు బార్డర్ పళ్ళు.
ఓకే అండి.
పళ్ళు కాంబినేషన్ చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇది పళ్ళు,
ఓకే అండి.
బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది.
ఓకే.
మంచి dark green colour. Next sari చూద్దామండి. ఓన్లీ 5500 అండి.
ఓకే అండి, 5500 కాస్ట్.
5500. ఉప్పాడ పట్టు, మనకి లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు, ఫుల్ బ్రోకెట్,
ఓకే అండి, లైట్ వెయిట్ ఫుల్ బ్రోకెట్ అండి, చివరి వరకు ఉంటాయి బుట్టాస్.
లాస్ట్ వరకు బుట్టాస్ ఉంటాయి.
ఓకే అండి, గ్రాండ్ లుక్ ఉంటుందండి.
నెక్స్ట్ కలర్ చూద్దాము. యాష్ కలర్కి మెజెంటా బార్డర్.
ఓకే అండి, ఎన్ని కలర్స్ దాకా ఉంటాయండి?
మనకి 9 to 10 colours దాకా ఉన్నాయండి. మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి, మిస్ కాకుండా చూడండి.
ఓకే అండి, డిజైన్స్ కూడా వేరే వేరే ఉన్నాయి కదండి కొన్ని.
అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, హైలైట్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే అండి.
ఏదైనా 5500 అండి. Next colour,
okay అండి.
సో మంచి పీచ్ కలర్ ఇచ్చినారు.
అవునండి.
బార్డర్ చూడండి, డిఫరెంట్ కాంబినేషన్ ఇచ్చినారు. బార్డర్ చిన్న డిజైన్ అండి ఇది.
అవునండి.
బార్డర్ డిజైన్ కానీ మధ్యలో డిజైన్ కానీ చిన్న డిజైన్.
అలాగే పళ్ళలో కూడా మంచి డిజైన్ ఇచ్చారండి, చిన్న డిజైను.
సో బ్లౌజ్ కలర్ కూడా సేమ్ ఉంటుందండి, పళ్ళు కలర్ బ్లౌజ్ కలర్. ఇప్పుడు ఏ శారీకైనా ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే అండి.
కాంబినేషన్ అదే విధంగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్ శారీకి రామ గ్రీన్ బార్డర్ ఇచ్చినారు.
ఓకే.
మంచి హైలైట్ కాంబినేషన్. మధ్యలో డిజైన్ చిన్న బార్డర్ అండి, చిన్న డిజైన్ అండి, చిన్న డిజైన్ డాలర్ డిజైన్ లాగా ఇచ్చినారు. ఇది మంచి డిజైన్ ఇచ్చినారు, డిఫరెంట్ డిజైన్.
అవునండి.
నెక్స్ట్ కలర్ చూద్దాం. మంచి రామ కలర్కి వైలెట్ బార్డర్ అండి.
ఓకే.
నెక్స్ట్ కలర్ చూద్దామండి. నెక్స్ట్ ఆరెంజ్కి పింక్ బార్డర్ అండి.
ఓకే అండి.
సో మధ్యలో హైలైట్ కాంబినేషన్ ఇచ్చినారు, మధ్యలో చెక్స్ వచ్చింది, చిన్న బార్డర్ అండి. ఈ వెరైటీస్ అన్నీ చిన్న బార్డర్ వెరైటీస్ అండి.
అండి చెక్స్.
ఓన్లీ 5500 అండి, చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టినాము.
ఓకే అండి, 5500 కాస్ట్.
నెక్స్ట్ వెరైటీ, నెక్స్ట్ colour చూద్దాము. మంచి మెజెంటా కలర్కి blue border.
Okay
So last colour అండి, లైట్ పింక్ కలర్కి ఆరెంజ్ కాంబినేషను. కాంబినేషన్స్ అన్నీ ఈ శారీస్ అన్నీ హైలైట్ కాంబినేషన్స్ అండి. అన్నీ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, తొందరగా అయిపోతాయి ఇవి కూడా.
ఓకే అండి, డిజైన్ కూడా చూడొచ్చండి.
సో మధ్యలో డిజైన్ మ్యాంగో డిజైన్ ఇచ్చినారండి, చిన్న మ్యాంగో డిజైన్.
అవునండి.
బార్డర్ కూడా చిన్న బార్డర్ ఇచ్చినారు.
ఓకే, కలర్స్ ఒకసారి చూద్దామండి.
సో కలర్స్ చూద్దామండి. Pink, magenta, orange, Rama colour, violet, peach colour, ash, dark green, పెసర్ green.
okay అండి. Okay అండి.
ఇవన్నీ కలర్స్ 5500 అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, 100% ఫ్రీ షిప్పింగ్ ఈ వీడియోకి మాత్రం.
ఓకే అండి. ఈ వీడియోలో చూపించిన శారీస్ కాకుండా ఇంకా ఏ శారీస్ ఉంటాయండి మీ దగ్గర?
ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి, వెరైటీస్ చాలా ఉంటాయి. నారాయణపేట కాటన్, కంచి కాటన్, బెంగాలీ కాటన్, ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఉంటాయండి. 500 రేంజ్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఓకే అండి. Daily wear sarees to party wear sarees అన్నీ ఉంటాయి.
daily wear saris కూడా ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయండి. summer cotton ఉంటాయి, మీనా కాటన్ ఉంటాయి.
ఓకే అండి. ఓకే అండి, Address ఒకసారి చెప్పేసేయండి.
Address Aishwarya Gadwal Saree House, Venkataramana Colony, Road No. 8 అండి, కర్నూలు.
ఓకే అండి.
రోడ్ నెంబర్ 5కి ఆపోజిట్లో వస్తుంది, నియర్ లస్సీ కార్నర్ అండి. మీరు లస్సీ కార్నర్ దగ్గర వచ్చి ఫోన్ చేసినా రిసీవ్ చేసుకుంటాము.
ఓకే అండి. ఓకే.
ఏమైనా అడ్రస్ డౌట్ ఉన్నా కూడా ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, డైరెక్ట్గా కాల్ చేయండి. హోల్సేల్ ఇంటి దగ్గర అమ్మే వాళ్ళు కూడా డైరెక్ట్గా కాల్ చేయవచ్చు.
ఓకే అండి, thank you అండి.
ఓకే అండి, thank you, నమస్తే.